హాయ్, హలో, నమస్తే. Ma Athamma Mata స్వాగతం అండి. ఈరోజు గుడ్డు పీతలు కర్రీ చేస్తున్నాను. bhimavaram స్పెషల్ అండి. గుడ్డు పీతలు ఫుల్గా గుడ్డు ఉంది. నాలుగు పీతలు ఐదు వందలండి. ఇది పీతలు ఫుల్గా గుడ్డు ఉందండి. గుడ్డు పీతలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. అల్లం వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, ఉల్లిపాయ పేస్ట్ చేసుకోవాలి. గుడ్డు ఇదిగోండి, గుడ్డు కూడా ఎక్కువగానే ఉంది. దీంట్లో కంపల్సరీ వంకాయలు ఉండాలి. వంకాయలే దీనికి టేస్ట్. పీతల కూర అంటే వంకాయలు స్పెషల్ అండి దీనికి. ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అల్లం, రెండు పచ్చిమిర్చి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి పొయ్యి మీద దాక పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిందండి. మనం తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. అందులో అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, ఉల్లిపాయ పేస్ట్ అండి ఇది. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి అందులో. కొంచెం కరివేపాకు, దోరగా వేయించుకోవాలి ఇది. మసాలా వేగిందండి. ఇప్పుడు ఈ పీత ముక్కలు శుభ్రం కడిగేసుకుని కొంచెం పసుపు వేసి, పసుపు ఉప్పు వేసి కడిగేసుకుని ఇందులో వేసుకోవాలండి. కొంచెం మగ్గనివ్వాలి ఇది. మసాలా వేగిందండి. ఇప్పుడు ఈ పీత ముక్కలు శుభ్రం కడిగేసుకుని కొంచెం పసుపు వేసి, పసుపు ఉప్పు వేసి కడిగేసుకుని ఇందులో వేసుకోవాలండి. కొంచెం మగ్గనివ్వాలి ఇది. పీతలు మగ్గినాయండి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం కళ్ళుప్పు, కారం ఉప్పు వేసుకుని కాసేపు మగ్గనివ్వాలి. ఇలాగా మగ్గినాయండి ముక్కలు. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలి. వంకాయలు ముచ్చికి కట్ చేసుకుని ఇలా నాలుగు ముక్కలు కింద చేసి, చిన్న వంకాయలు కాబట్టి ఇలా వేసుకోవాలి గుత్తి వంకాయలాగా. పెద్ద వంకాయలు అయితే నాలుగు చిలుకల కింద వేసుకోవచ్చు. పెద్దవి లేవన్నీ చిన్నవి కాబట్టి ఇలా కట్ చేసుకున్నాను గుత్తి వంకాయల కింద. పీతల్లోకి గుత్తి వంకాయ వంకాయలే టేస్ట్. ఇది చేపల కూర కాదు కాబట్టి అలా కదిపినా కానీ ఇదేమో ముక్కలు విడిపోతుంది ఉండదు. బాగా ఉడకాలండి, చాలాసేపు ఉడకాలి. ఉడికిందండి పులుసు, చిక్కగా అయింది, చిక్కగా అయింది పులుసు. ఇది వంకాయ ముక్కలు కూడా ఉడికినాయి, పీతలు కూడా బాగానే మగ్గినాయి. ఇప్పుడు గుడ్డు వేసుకోవాలండి. ఇంకా గుడ్డు ఇంకా వేసుకున్నాక ఉడికే వరకు కదపకూడదు. ఇది కదిపామంటే ఇదంతా పేస్ట్ అయిపోయి బాగోదు. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని
Zero one zero seven అంటే వంద అదే కదా.
కాసేపు అలాగా స్లోగా పొయ్యి మీద మగ్గనివ్వాలండి. అలాగా
ఇదిగో ఈ సంచి లోనెట్టుకో.
అంతేనండి, అయిపోయింది పీతల కూర. గుడ్డు పీత నూనె చూడ నూనె ఇలా తేరాలండి. వంకాయ ముక్కలు కూడా చక్కగా ఉడికినాయి. గుడ్డు లాస్ట్లో వేస్తాం వలన అది ఎలా వేసింది అలాగే ఉంటుంది. గుడ్డు లాస్ట్లో వేయటం వలనే చక్కగా ఇలాగా ముక్క కింద వస్తుంది. అదే ముందేసేసామన్నా శుభ్రంగా కరిగిపోయి కూర అంతా అయిపోతుంది. ఇలా అయితే చాలా బాగుంటుంది.